వందనాలండి. ఈరోజు August 25. దానియేలు గురించి ఇంకా కొన్ని విషయాలు. Daaniyelu-6:4. అందుకు ఆ ప్రధానులను అధిపతులను రాజ్యపాలన విషయంలో దానియేలు మీద ఏదైనా ఒక నింద మోపవలనని ఉండి తగిన హేతువు కనిపెట్టుచుండ్రి. కానీ దానియేలు నమ్మకస్తుడై ఏ నేరమైనను ఏ తప్పైనను చేయువాడు కాడు గనుక దానియేలులో తప్పైనను దోషమైనను కనుగొనలేకపోయిరి. అసూయతో రగిలిపోతున్న తోటి అధికారులు దావీదు జీవితంలో ఏ తప్పు కనిపెట్టలేకపోయారు కాబట్టి అతని భక్తిపై దాడి చేశారు. మనం చదువుకున్న వాక్య భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు దానియేలు గురించి ఇచ్చిన సాక్ష్యము ఇహలోకపరమైన వారికైనా ఆత్మీయ సంబంధమైన అధికారులకైనా ఒక కొలబద్దగా పెట్టవచ్చు. అధికారంలో బాధ్యత గల స్థానంలో ఉన్న ఎవరికైనా ఇది మాదిరిగా ఉంటుంది. నీ విశ్వాసాన్ని బట్టి నువ్వు విమర్శలకు లోనైతే అది నీ భాగ్యమని తలంచుకో. ఒకవేళ నీలో విమర్శించుటకు ఇంకేమీ కనపడలేదు కాబోలు అని తలంచి సంతోషించు. నీవే విధంగా విశ్వాసంలో స్థిరంగా ఉన్నావో అదేవిధంగా కొనసాగడమే సరైన స్పందన. ఎప్పుడు దేవుడు సమస్తము తన ఆధీనంలో ఉంచుకొని మన పక్షాన్ని యుద్ధం చేస్తాడని గుర్తుంచుకోవాలి. బెల్షస్సరు యొక్క అకాల మరణం తర్వాత దర్యావేషు రాజయ్యాడు. వెంటనే అతను తన ప్రభుత్వాన్ని, తన రాజ్యాన్ని స్థిరపరిచే కార్యక్రమంలో చాలామంది అధిపతులు తారుమారయ్యారు. వాళ్ళ పదవులు ఒకటి పైకి ఒకటి కిందికి పోయినారు. కొందరు ఉన్నత స్థానాలు, మరికొందరు తక్కువ స్థాయి ఉద్యోగాలకు వెళ్లాల్సి వచ్చింది. దానియేలు వ్యక్తిత్వంలో ఏ లోపము లేని కారణాన అతడు ప్రథమ స్థానంలోకి వచ్చాడు. ఆ పదవి కొరకు ఎంతో ఆశతో ఎదురు చూస్తున్న వాళ్ళకి ఇది నచ్చలేదు. అసూయతో రగిలిపోతున్న వారు ఏదో విధంగా అతన్ని కిందికి లాగాలని పన్నాగాలు పన్నుతూ ఉన్నారు. అయితే దానియేలు యొక్క ప్రధాన ప్రత్యర్థి సాతాను. అతను చాలా శ్రద్ధతో పనిచేశాడు. మొదటి అధ్యాయంలో దానియేలును అపవిత్రపరచాలని ప్రయత్నించి విఫలుడయ్యాడు. రెండవ అధ్యాయంలో నాశనం చేయాలనుకుని ఫెయిల్ అయ్యాడు. ఇక్కడ అతనికి దేవునితో ప్రార్థన ద్వారా ఉన్న సంబంధాన్ని తెగ్గొట్టాలని చూశాడు. దానియేలు చాలా బాధ్యత గల పెద్ద స్థానంలో ఉంటూ చాలా పని ఒత్తిడిలో ఉన్నా కూడా తనకు దేవునితో ఉన్న సంబంధం పోగొట్టుకోలేదు. దానియేలు తన ఇంట్లోని కిటికీ యెరూషలేం వైపు తిరిగి ఉన్నది తెరిచి అక్కడే రోజుకు ముమ్మారు ఆరాధించేవాడు. దీని ద్వారా తనకు దేవునితో ఉన్న నిత్య నిబంధన సంబంధాన్ని అందరికీ చూపిస్తున్నాడు. రాజుగారి విగ్రహాన్ని తప్ప వేరే దేవుళ్ళను ఆరాధించకూడదు, ఆరాధించిన వారిని సింహాల గుహలో వేస్తామని రాజాజ్ఞను ధిక్కరించి దానియేలు తన నిజ దేవుని ప్రార్థించడం మానలేదు. రాజుగారి కోపానికి బలి సింహాల బోనులో వేయబడ్డాడు. దానియేలు విశ్వాసం మారలేదు, తగ్గలేదు. అనుదిన ఆరాధన మారలేదు, మానలేదు. దాని ఫలితంగా దేవుడు మహింపరచబడ్డాడు.
6:28లో ఈ దానియేలు దర్యావేషు ప్రభుత్వ కాలమందును పారసీకుడగు కోరెష్ ప్రభుత్వ కాలమందును వర్ధిల్లెను అని వ్రాయబడింది. మన జీవితంలో ఎప్పుడు కూడా ఇహలోక బాధ్యతలు ఎప్పుడూ రెండవ స్థానంలోనే ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైన యేసునాయన, దానియేలు వల్లే మేము కూడా స్థిరంగా నమ్మకస్తులుగా ఉండేదానికి మాకు సహాయం చేయమని, ఇహలోక పరిస్థితులు ఎంత భయంకరంగా ఉన్నా కూడా తండ్రి, మేము నిశ్చలంగా మీ వైపు చూస్తూ ముందుకు సాగేదానికి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమెన్. God bless you.